ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వీయ రచన తెలుగు ధీర శతకమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. ఆ ఆ ఉపకరించువాడే ఉత్సుకతనే పెంచు, ఆ ఉపకరించువాడే ఉత్సుకతనే పెంచు, వడిని ముందునకును నడుపునతడు, విశ్వహితము కలుగు విలువను పెంచును, తెలుసుకోర మేటి తెలుగు ధీరా, మేటి తెలుగు ధీరా. ఆ ఆ ఉపకరించువాడే ఉత్సుకతనే పెంచు, వడిని వడిని ముందునకు నడుపునతడు, విశ్వహితము గలుగు విశ్వహితము గలుగు విలువను పెంచును, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. మేటైన తెలుగు ధీరుడా, గొప్ప తెలుగు ఓ మానవుడా, ఈ సమాజంలో లక్ష్య సాధనలో ఓ ఉన్నతమైన ఆశయం కోసం తప్పించేవాడు ఎవడయ్యా అంటే ఇతరులకు ఉపకరించువాడే. ఇతరులకు ఉపయోగపడుతూనే ఈ చుట్టూ ఉన్న సమాజంలో గొప్ప ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని, చైతన్యాన్ని నింపుతూ బహుళ ప్రయోజనాలను అందిస్తూ ముందుకు సాగువాడే పరమ ప్రయోజకుడు అనే అభిప్రాయం. ఉపకరించువాడే ఉత్సుకతను పెంచగలడు. అట్టివాడే, అట్టి మానవుడే ఈ లోకాన్ని, ఈ సమాజాన్ని అర్థవంతంగా ముందుకు నడిపించగలడు అని అభిప్రాయం. విశ్వహితము గలుగు విలువను పెంచగలిగిన వాడు కూడా ఇతరులకు ఉపయోగపడేవాడే అన్న సత్యాన్ని మర్చిపోకూడదు సుమా. ఇవాళ పరోపకారం జీవితానికి గొప్ప అలంకారం అన్నది జీవితానికి గొప్ప వ్యక్తిత్వ వికాసాన్ని కలిగించే గొప్ప మాట. కనుక ఉపకరించువాని గుణగణాలను మనం అందిపుచ్చుకొని ఉత్సాహంగా, ఉత్తేజంగా ఈ సమాజంలో మనుగడ సాగించాలి అన్నది గొప్ప చేదు అభిప్రాయం. కనుక విశ్వహితముగలుగు విలువను పెంచగలిగిన మానవుడే నిజమైన మానవోత్తముడుగా చెప్పబడతాడు. ఈ లోకమున చరిత్ర పుటల్లో తనదు అంటూ స్థానాన్ని సాధించగలడు అని ఈ పద్య తాలూకు సందేశం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు, రసానంద కవి, కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.